భయమును జయించుట. భయమన్నది అన్నింటిలోనూ ప్రబలమైన శత్రువు. అది వ్యక్తిలో అంతర్గతంగా కొలువుతీరి ఉండే రక్కసి. భయరహితముగా ఉండడం స్వేచ్ఛను పొందడానికి ఎక్కవలసిన మొదటి మెట్టు. సైతాను. ఒక సాయంత్రము నేను నాతోటి విద్యార్థి పర్వతాలలో ముప్పై మైళ్లు నడిచేక కేదార్నాథ్కు రెండు మైళ్ల దూరంలో విశ్రమించడానికి ఆగేము. బాగా అలసిపోయేనేమో, వెంటనే నిద్ర పట్టేసింది. కాని విపరీతమైన అలసట వల్ల అదంతా కలత నిద్ర అయింది. చాలా చలిగా ఉంది, కాని కప్పుకోవడానికి కంబళీ లేదు. అందుచేత వెచ్చగా ఉండటానికి మెడ చుట్టూ చేతులు పెట్టుకున్నాను. నేను అరుదుగా కలలు కంటాను. నా జీవితంలో మూడు నాలుగు సార్లే కలలు కన్నాను. అవన్నీ నిజమయ్యాయి. ఆ రోజు రాత్రి దెయ్యం బలమైన చేతులతో నా మెడ నొక్కి ఊపిరి ఆడకుండా చేస్తున్నదని కలకన్నాను. నాకు ఊపిరి ఆడడం లేదనిపించింది. నా తోటి విద్యార్థి నా శ్వాసలో మార్పు చూసి నేను చాలా ఇబ్బంది పడుతున్నట్టు గ్రహించి నా దగ్గరకు వచ్చి నన్ను మేల్కొలిపేడు. ఎవరో నా గొంతుక నులుముతున్నారని అన్నాను. అప్పుడతను నా చేతులే నా గొంతుక నొక్కుతున్నాయని చెప్పేడు. నువ్వు దయ్యమని అంటున్నది నీలోని అంతర్భాగమే. మన అజ్ఞానం చేత దెయ్యం, చెడ్డ అన్న కల్పితాలు మన మీద రుద్దబడ్డాయి. మానవ మనస్సు ఒక అద్భుతము, ఒక మాంత్రికుడు. అది తనకు కావలసినప్పుడు దేవతరూపం, దయ్యం రూపం కూడా తీసుకొనగలదు. అది నరకం చవిచూపే బద్ధశత్రువు, లేక స్వర్గాన్నిచ్చే ప్రాణమిత్రుడైనా అవవచ్చు. జ్ఞాన సముపార్జనా పదంలో ప్రయాణించదలచే ముందుగా మన చైతన్యానికి అడుగున ఉండే మనస్సులో దాగి ఉన్న భావాలను వెలికి తెచ్చి ఎదుర్కొని వాటిని అధిగమించాలి. కలలు కనడం మనస్సుకి సహజమైన స్థితి. అది మెలకువ, నిద్రల మధ్య స్థితి. ఇంద్రియాలు వాటి గ్రహణ శక్తిని వాడుకోవడానికి ఆటంకం వచ్చినప్పుడు మనస్సు దాని లోతులందు నిద్రాణంగా ఉన్న జ్ఞాపకాలను పునఃస్మరణ చేసుకుంటుంది. తీరని కోరికలన్నీ కూడా లోతు మనస్సులో దాగి ఉండి అవి నెరవేరే అవకాశం కొరకు వేచి ఉంటుంది. జ్ఞానేంద్రియాలు బాహ్య ప్రపంచంలో జరుగుతున్నది గ్రహించని స్థితిలో ఉండి స్మారక మనస్సు సేద తీసుకుంటూ ఉన్నప్పుడు పునఃస్మరణ చేసుకుంటున్న జ్ఞాపకాలు వెలికి వస్తుంటాయి. వాటినే కలలు అంటాము. కలలతో మనలో దాగియున్న వ్యక్తిత్వాన్ని విశ్లేషించవచ్చును. ఈ పరిశీలనలు కొన్ని రుగ్మతలు నయము చేయడానికి అప్పుడప్పుడు సహాయపడుతుంటాయి. ధ్యానం యొక్క సహాయంతో మనం స్మారక స్థితిలో ఉంటూనే జ్ఞాపకాలను వెలికి తెచ్చి వాటిని విశ్లేషణ చేసి నిశితంగా పరిశీలించి ఇక సమస్య లేకుండా వాటిని పరిష్కరించుకోవచ్చును. కలలలో చాలా రకాలున్నాయి.
మనము సామాన్యంగా పొందే మంచి, చెడు కలలేగాక ఇంకొక రెండు రకాల కలలున్నాయి. వాటిని మనం విశ్లేషించాలి. ఒకటేమో భవిష్యత్తులో జరిగేవి సూచించేవి, మరొకటేమో విశేష భయాన్ని కలిగించేవి. అప్పుడప్పుడు భవిష్యత్తుని తెలిపే కలలు మార్గదర్శకమవుతాయి. ఆశాభంగం వలన కలిగిన విపరీత చింతనలకు భయంకర కలలు చిహ్నాలు. మనిషి బాగా అలసిపోయినా, బాగా అజీర్తితో ఉన్నా భయానక కలలు రావచ్చును. ఇప్పటివరకు పగటిపూట దయ్యాన్ని చూశానని చెప్పిన మనిషిని నేను చూడలేదు. నా తోటి శిష్యుడు నవ్వుతూ నాతో ఇలాగా అన్నాడు, చీకటిలో ఒక త్రాడును పాముగా పొరబడవచ్చును. దూరంలో ఉన్న ఎండమావిని నీరుగా పొరబడవచ్చును. వెలుతురు లేకపోవడము అవి అలాగ కనబడడానికి ముఖ్య కారణము. దయ్యమనేది ఉందా? సర్వవ్యాప్తి అయిన సర్వజ్ఞుడైన భగవంతుడు ఒక్కరే ఉన్నప్పుడు దయ్యాలకు ఉండడానికి చోటు ఎక్కడ ఉంది? దేవుడు ఉన్నాడని మరచిపోయి మతం అనే వ్యాధితో బాధపడుతూ ఉన్నవాళ్లు దయ్యాలున్నాయని నమ్ముతారు. విరుద్ధ భావం మానవ శరీరంలో నివసించే భయానక భూతం. విరుద్ధ భావాలు మార్చివేస్తే దైవిక భావనలు వస్తాయి. నరకమైన స్వర్గమైన రూపకల్పన చేసేది మనస్సే. దయ్యమంటే భయపడడం ఒక నిజం కాని భయం. అది వ్యాధిగా మారకముందే దానిని మనస్సు నుండి తొలగించివేయాలి. దయ్యమని పొరబడడం. హిమాలయ శ్రేణుల మొదలనున్న నైనిటాల్ అడవులలో నేను ఉన్నప్పుడు ఆరు వేలు అడుగుల ఎత్తున ఉన్న చిన్న పట్టణానికి అప్పుడప్పుడు దిగుతూ ఉండేవాడిని. ఎలాగైతే స్వాములు, యోగులు కనిపిస్తే వారి ఆశీస్సులు, సలహాలకు వారి వెంటపడేవారో, అలాగే జనులు వాటికోసం నా వెంటపడేవారు. నా సాధన జరుపుకోవడానికి వీలుగా నేను వారి బారి నుండి రక్షించుకోవలసిన అవసరం కనిపించింది. ఆంగ్లేయులు చనిపోతే వారిని పూడ్చిపెట్టే శ్మశాన వాటికను అక్కడ కనుగొన్నాను. అది చక్కగా నిశ్శబ్దంగా ఉంది. చలి నుండి కాపాడుకోవడానికి కంబళితో తయారు చేసిన పొడుగాటి తెల్లని గౌను ధరించి రాత్రిపూట ధ్యానం చేసుకోవడానికి శ్మశాన వాటికకు వెళ్లేవాడిని. పహరా కాచే ఇద్దరు పోలీసులు ఎవరైనా దుండగులు ఉన్నారేమోనని చూడటానికి ఒక రాత్రి శ్మశాన వాటికి గుండా టార్చిలైటు వేసుకుంటూ వచ్చేరు. ఒక ఆంగ్లేయ ఆఫీసరు జ్ఞాపకార్థం కట్టిన కట్టడము మీద కూర్చుని నేను ధ్యానం చేసుకుంటున్నాను. తలతో సహా నేను కంబళీతో కప్పుకుని ఉన్నాను. పోలీసులు దూరం నుండి టార్చిలైటు కాంతిలో నా దిశగా చూసి పూర్తిగా కంబళీ కప్పుకుని ఉన్న మానవాకారమును చూసి ఉలిక్కిపడ్డారు. వారు పోలీసు స్టేషనుకు పరుగెత్తి వెళ్లి తక్కిన పోలీసులతోనూ అధికారులతోనూ శ్మశాన వాటికలో తాము దయ్యాన్ని చూసేమని చెప్పేరు.
ఈ పుకారు ఊరిలో అంతా తెలిసి జనం భయభ్రాంతులయ్యేరు. మరుసటి రోజు రాత్రి పోలీసు సూపరింటెండెంటు తక్కిన ఆయుధ బలగంతో శ్మశాన వాటికకు వచ్చి మీద లైటు వేసేరు. ధ్యానంలో ఉన్న నాకు వాళ్ల ఉనికి తెలియలేదు. అందుచేత నేను కదలలేదు. వాళ్లంతా నేను దయ్యాన్ని అనుకున్నారు. దయ్యాలను తుపాకీ గుళ్ళు ఏమైనా చేయగలవా అని చూడటానికి వాళ్లు తుపాకులు నా మీదకు గురిపెట్టేరు. ఆగండి, ముందు నీవెవ్వరు అని గర్జించి అడుగుదాము, బహుశః అది దయ్యం కాక మనిషి అవవచ్చును అని పోలీసు సూపరింటెండెంటు అన్నారు. వాళ్లు సమీపానికి వచ్చి నేను కూర్చున్న కట్టడమును చుట్టివేసేరు. అయినా వాళ్లకి ముసుగులో ఉన్నది ఏమిటో అంతుబట్టలేదు. అప్పుడు గాలిలోకి తుపాకీ పేల్చేరు. ఎందుచేతో నాకు మనుష్యులున్నట్లు అనిపించి ధ్యానాన్ని ఆపివేసేను. నా ముసుగుని తొలగించి నా నిశ్చలతను ఎందుకు భంగం చేస్తున్నారు? మీకు ఏమిటి కావాలి అని అడిగేను. ఆ ఆంగ్లేయ అధికారికి నన్ను బాగా తెలుసు. నా నిశ్చలతను భంగం చేసినందుకు ఆయన క్షమార్పణలు చెప్పి ఆ ప్రాంతంలో పహారా చేసే పోలీసులకు ప్రతిరోజు రాత్రి నాకు వేడి తేనీరు సరఫరా చేయమని ఆజ్ఞాపించేరు. అలాగా ప్రజలను భయభ్రాంతులు చేసిన దయ్యమన్న కల్పిత కథ ముగిసింది. పోలీసు సూపరింటెండెంటు పూసుగారికి అప్పటినుండి నన్ను కలుసుకోవాలని కోరిక. మనిషిలో భయం యొక్క ప్రవృత్తి ఎలాగ ఉంటుందని ఒకరోజు ఆయన నన్ను అడిగేరు. అన్ని భయాలలో చనిపోతామన్న భయం మానవ హృదయంలో దృఢంగా నాటుకుని ఉంటుందని ఆయనకు చెప్పేను. తమను రక్షించుకోవాలన్న ప్రగాఢమైన కోరిక భ్రమలకు దారితీస్తుంది. భయాలు మానవుడిని వెంటాడుతూ ఉంటాయి. ఆయన తన మతిస్థిమితం కోల్పోయి ఏవేవో ఊహించుకుంటూ తనకు తోచిన ఆలోచనలనే ప్రతిబింబిస్తాడు. అలాగే మరలా ఆలోచిస్తూ ఈ ప్రక్రియలో మునిగిపోతాడు. భయం మానవుని ప్రధాన శత్రువు. శ్రీ పూసుగారికి దయ్యాలంటే విపరీతమైన భయం. నేనెప్పుడైనా దయ్యాన్ని చూసేనేమోనని తెలుసుకోవాలనుకున్నారు. దయ్యాలకు రారాజుని నేను చూసేను. అతనే మానవుడు. ఎప్పటివరకు తన మనస్సులో వస్తువులతో తనను సరిపోల్చుకుంటాడో అప్పటివరకు అతడు దయ్యం. ఏ రోజైతే ఆయన తన నిజస్వరూపాన్ని కనుగొనగలడో అతను భయాలకు అతీతుడవుతాడు అని చెప్పేను. అప్పటినుండి చాలామంది నన్ను కలియడానికి రావడం మొదలుపెట్టేరు. నా స్నేహితుడైన పూసుగారు ఏ కారణంచేతనో రాజీనామా చేసి ఆస్ట్రేలియా దేశానికి వెళ్లాలని నిశ్చయించుకున్నారు. నేను ఆ పట్టణం విడిచి ఆల్మోరా పర్వతాలకు వెళ్లేను. భయాల ఒత్తిడిలో జీవించే అవసరం లేదన్న నిర్ణయానికి వచ్చేను. ఎందుచేతనంటే ప్రతి నిమిషం భయపడుతూ కూర్చుంటే జీవితంలో ఆనందం లేదు. భయాలను ఎదుర్కోకుండా వాటిని మనం బలపరుస్తున్నాము. ఆధ్యాత్మిక పథానికి భయం, బద్ధకం ప్రబల శత్రువులు.